ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. శాశ్వతాయ గురవే నమః. ఈ ఎనభై ఐదవ రోజున మనము వేదముతో సమానమైనటువంటిది శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సృష్టిఖండంలో ఆ బ్రహ్మదేవుడు తిరిగి తెలిపినటువంటి అంశాలని క్రితం రోజున మనం తెలుసుకున్నాం. శ్రీహరి బ్రహ్మదేవుడు కూడా ఆ పరమేశ్వరుని ప్రార్థన చేశారు. ఆ పూజా విధానముల గురించి తెలుసుకో తెలపమని చెప్పేసి ప్రార్థన చేయగా ఆ ఉపదేశం ఏ విధంగా ఆ శివదేవుడు పరమేశ్వరుడు వారికి కూడా తెలియజేశాడో ఈ రోజు తెలుపుతున్నారని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, మునీంద్ర, నారద మహాముని చెబుతున్నాడు, శ్రీహరి అడిగినటువంటి ఆ విషయాన్ని విని పరమశివుడు మిక్కిలి ప్రసన్నుడయ్యాడు. భక్తవత్సలుడు, భక్తవాత్సల్యుడు, కరుణాకరుడు, సంతుష్టాంతరంగుడి అయినటువంటి భోళాశంకరుడు ఆ మిక్కిలి ప్రసన్నత చెంది ఆ కృపానిధి ప్రేమతోటి ఈ విషయాన్ని చెబుతున్నాడు. మహేశ్వరుడు చెబుతున్నాడు, ఓ శ్రేష్ఠులైనటువంటి దేవగణములారా, మీరిరువురు కూడా భక్తితో చేసినటువంటి ఈ స్తోత్రానికి నేను మిక్కిలి ప్రసన్నుడయ్యాను. మీరు మహాదేవునైనటువంటి నా వైపు చూడండి. ఇప్పుడు నా రూపం ఎట్లు కనబడుతుందో అట్టి రూపమని మీరు సదా ప్రయత్నపూర్వకంగా పూజించండి, ధ్యానించండి. మీరిరువురు కూడా మహాబల సంపన్నులు. నా స్వరూపము ప్రకృతి నుండి ప్రకృతులైనారు. సర్వేశ్వరుడు నా కుడి ఎడమల అంగముల నుండి మీరు ఆవిర్భవించారు. లోక పితామహుడు బ్రహ్మ నా దక్షిణ భాగం నుండి ఉత్పన్నమయ్యాడు. విష్ణుమూర్తి ఈ హరి పరమాత్ముడినైనటువంటి నా వామ భాగము నుండి ప్రకటితుడయ్యాడు. మీరు ఇరువురి వల్ల నేను మిక్కిలి ప్రసన్నతను చెందాను, ప్రసన్నుడయ్యాను. మీరు కోరినటువంటి వరములను నేను మీకు ఇస్తాను. నా ఆజ్ఞ చేత మీరు ఇరువురికి కూడా నా యందు దృఢమైనటువంటి భక్తి నిలిపి ఉండుగాక. బ్రహ్మదేవా, నీవు నా ఆజ్ఞానుసారం చేత ఈ జగత్తునంతా కూడా సృష్టించాలి. వత్స విష్ణుదేవ, నీవు ఈ చరాచర జగత్తునంతా కూడా స్థితింపు చేయాలి, పాలించాలి, పోషించాలి అని చెప్పి శివదేవుడు వారి ఇరువురికి కూడా వారి వారి కర్తవ్యాన్ని తెలియజేశాడు. బ్రహ్మగారికి సృష్టికర్త సృష్టి కార్యాన్ని, విష్ణుమూర్తికి స్థితి కార్యమును ఆయన పరమేశ్వరుడు వరప్రదానం చేశాడని చెప్పి ఈ శివ మహాపురాణంలో మనం తెలియజేస్తున్నారు. అలా ఇట్లు ఆ ఇరువురికి తెలిపినటువంటి శంకర భగవానుడు ఉత్తమమైనటువంటి పూజా విధానం ప్రసాదించాడు. దానికి అనుగుణంగా పూజితుడై ఆ స్వామి పూజించేటువంటి వారికి అనేక విధములైనటువంటి ఫలితమును సత్య ఫలితమును ఇస్తాడు. శంభుని యొక్క ఈ మాటలు ఉన్నటువంటి నాతోటి ఉన్నటువంటి శ్రీహరి చేతులు జోడించి మహేశ్వరునికి భక్తిశ్రద్ధలతో ప్రణమిలి ఇట్లా అంటున్నాడు. భగవంతుడైన విష్ణుమూర్తి ఈ విధంగా చెప్తున్నాడు, ప్రభు మా ఎడల మీ హృదయమునందు ప్రేమ కలిగినచో మీరు మాకు వరమణ సంగడ అవసరమని తలంచినట్లయితే మా ఇరువురికి కూడా మీ యందు సదా ఎల్లప్పుడూ కూడా అనన్యమైనటువంటి అచంచలమైనటువంటి నిష్కపటమైనటువంటి భక్తిని కలిగి ఉండేటట్లుగా మాకు వరాన్ని ఇవ్వండి, అటువంటి వరాన్ని మేము కోరుకుంటున్నామని చెప్పి విష్ణుమూర్తి ఆ మహేశ్వరుని ప్రార్థన చేశాడు. మరలా అంటున్నాడు బ్రహ్మ, ఓ నారదమునీంద్ర, శ్రీహరి యొక్క ఈ మాటలు విన్నటువంటి శంకర భగవానుడు చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నటువంటి ఆ నారాయణంతో శ్రీహరితో ఇటు పలుకుతున్నాడు మహేశ్వరుడు, నేను సృజన పాలన సంహారకర్తను, సగుణ నిర్గుణుడు కూడా నేనే, సగుణము నిర్గుణమును కూడా నేనే ఉన్నా, సచ్చిదానంద స్వరూపుడును, నిర్వికారుడను, పరబ్రహ్మ పరమాత్మను, విష్ణుదేవ సృష్టి రక్షణ ప్రళయరూప గుణములతో కార్యభేదములతో బ్రహ్మ విష్ణు రుద్ర నామములను ధరించి త్రిమూర్తి స్వరూపుడినై మూడు రూపములలో కూడా నేనే విభక్తుడనై ఉన్నాను, విభజించబడి ఉన్నాను. ఓ శ్రీహరి, నేను ఎల్లవేళలా కూడా నిష్కలుడను, నిర్గుణుడను. ఓ విష్ణుదేవ, నీవు బ్రహ్మ నా యొక్క నా అవతారమును స్తుతించండి. మీ ప్రార్థనను నేను ఎప్పుడు కూడా తప్పకుండా సత్యం చేస్తాను. నేను భక్తవత్సలును. ఓ బ్రహ్మదేవ, నా వంటి ఇట్టి పరమ ఉత్కృష్ట రూపం నీ శరీరం నుండి ఈ లోకటమున ఈ లోకంలో ప్రకటితమవుతుందయ్యా. అది రుద్రుడు అనేటువంటి నామంతో ప్రసిద్ధం చెందుతుంది. నా యొక్క అంశంతో కలిగినటువంటి రుద్రుడి యొక్క సామర్థ్యం నాకంటే తక్కువేమీ కాదు. నేనే ఆ రుద్రుడను. పూజ విధి విధానములతో ఆ విధానములు ఉండేటువంటి దృష్టితో కూడా నాకు అతను కూడా ఏ విధమైనటువంటి భేదం ఉండదు. ఆ పూజా విధులన్నీ కూడా నాకు ఏ విధంగా జరుగుతాయో ఆ రుద్రుడు అనేటువంటి ఆ స్వరూపానికి కూడా అదే విధంగా జరుగుతాయి. ఏ మాత్రం కూడా భేదం ఉండకూడదు. జ్యోతికి నీరు మొదలైన వాటితో సంపర్కం కలిగినప్పటికీ కూడా దాని యొక్క స్పర్శ దోషం ఎలా అయితే అంటదో అట్లే నిర్గుణ పరమాత్మ అనేటువంటి నాకు ఎవరి యొక్క సంయోగం వల్ల కూడా ఎటువంటి బంధము కూడా కలగదు. ఇది నా శివరూపం. రుద్రుడు ప్రకటితుడైనప్పుడు ఆయన కూడా శివుడిచే సమానమవుతాడు.
ఓ మహాముని, వారిలో మరియు శివుని యందు విశుద్ధ భావాన్ని కల్పించవద్దు. వాస్తవానికి ఉన్నది ఒకే రూపం. లోక వ్యవహార నిర్వహణ నిర్వహణ కోసం రెండు రూపాలుగా విభక్తమైంది కనుక శివరుద్రుల యందు ఎప్పుడూ కూడా శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అని కూడా మన సంధ్యావందనంలో చెప్పుకుంటాం. ఇప్పుడు సాక్షాత్ పరమేశ్వరుడు చెబుతున్నాడు, శివుడికి రుద్రుడికి కూడా ఎప్పుడు భేదబుద్ధి కలగకూడదు. వాస్తవానికి దృశ్యమంతా కూడా శివరూపమే అని నా అభిప్రాయం అని మహేశ్వరుడు తెలియజేశాడని తెలియజేస్తూ ఈ యొక్క అంశాలని తదుపరి ఇంకా చెప్తున్నారు. నేను, నీవు, బ్రహ్మ ప్రకటమయ్యేటువంటి ఈ రుద్రులు అందరికందరి అందరికందరూ కూడా ఒదే ఒకే ఒక రూపం అయ్యా, వీరిలో ఏమాత్రం కూడా భేదం లేదు. అది ఏకాదశ రుద్రస్వరూపం. భేదం కనుక అనుకున్నావా అది తప్పక బంధమే అవుతుంది. అయినప్పటికీ కూడా నా శివరూపమే సనాతనమైనటువంటిది. ఇది సకల రూపములు కూడా మూలం. ఇది సత్యం, జ్ఞానము అనంతం, సత్య జ్ఞానం అనంతం బ్రహ్మ అంటారు సద్గురు దత్తాత్రేయుల యొక్క శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి యొక్క చరిత్రలో కూడా చెప్పుకుంటాం. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని చెబుతారు పెద్దలు. అదే మహేశ్వరుడు చెబుతున్నాడు వారి ఇరువురితో అని నారదమునీంద్రుడికి బ్రహ్మదేవుడు చెబుతున్నాడు. సత్యము, జ్ఞానము, అనంతము అనేటువంటి బ్రహ్మము ఇట్లు తలంచి సదా మనస్సులో నా యొక్క యథార్థ స్వరూపాన్ని మీరు దర్శించండి. ఓ బ్రహ్మదేవా వినుము, నేను నీకొక గోపనీయమైనటువంటి రహస్యమైనటువంటి విషయాన్ని తెలుపుతాను. నేను స్వయంగా బ్రహ్మ యొక్క భృగుటి నుండి ఉత్పన్నుడను. హరుడు తామస ప్రకృతి గలవాడని లోకులు చెప్పేటట్టుగా గుణముల యందు కూడా నా ప్రాకట్యం తెలుపబడింది. వాస్తవం వాస్తవానికి ఆ రూపంలో అహంకారమే వర్ణించబడింది. ఆ అహంకారం కేవలం తామసమే అని కాకుండా వైకారికం అంటే సాత్వికమని కూడా తెలుసుకోవాలి. ఎందుకనగా సాత్విక దేవగణం వైకారికమైనటువంటి అహంకారం యొక్క సృష్టి అని తెలుసుకోవాలి. ఈ సాత్విక తామస భేదములు నామమాత్రములే, వాస్తవమునకు లేవు. వాస్తవమునకు హరుడు తామసుడు అని చెప్పకూడదు బ్రహ్మదేవ. అందువలన నీవు ఆ విధంగా చెయ్యాలి. నీవు ఈ సృష్టికి నిర్మాతవు అవుతావు, నువ్వు నిర్మించాలి, సృష్టిని సృష్టి కార్యాన్ని నువ్వు చెయ్యాలి అని చెప్పాడు. శ్రీహరి దాన్ని పరిపాలిస్తూ ఉంటాడు, దాన్ని స్థితింపజేస్తూ ఉంటాడు. నా యొక్క అంశమైనటువంటి నా అంశం వల్ల ప్రకటనైనటువంటి ఆ రుద్రుడు దీన్ని ప్రళయమునస్తూ ఉంటాడు. ప్రళయకాల రుద్రుడు అంటాం. అందుకనే మనం అలా ఉమా అనేటువంటి పేరుతో ప్రసిద్ధి చెందినటువంటి పరమేశ్వరి ప్రకృతిదేవి యొక్క శక్తి వల్ల ప్రభావించినటువంటి వాగ్దేవి అనేటువంటి బ్రహ్మను సేవిస్తూ ఉంటుంది. ఆ ప్రకృతి స్వరూపమైనటువంటి ఆ ప్రకృతి దేవి అనేటువంటి పరమేశ్వరి యొక్క స్వరూపంలో ఉండేటువంటి వాగ్దేవి ఆ బ్రహ్మదేవుని సేవిస్తూ ఉంటుంది. అలా ఈ ప్రకృతి దేవి నుండి ఆవిర్భించేటువంటి రెండవ శక్తి అయినటువంటి క్రియారూపిణైనటువంటి లక్ష్మీ రూపంతో ఉండేటువంటి ఆ శక్తి భగవంతుడు విష్ణుదేవుని ఆశ్రయిస్తుంది. ఆ తర్వాత కాళీ అనేటువంటి పేరుతో ఉండేటువంటి ఆ మూడవ శక్తి ప్రకటితమై నిశ్చితంగా నా అంశరూపమైనటువంటి ప్రళయకాల రుద్రమైనటువంటి రుద్రదేవుని పొందుతుంది. వారు కార్యసిద్ధి కొరకు అతట జ్యోతి స్వరూపాన్ని ప్రకటితమవుతారు, జ్యోతి రూపంలో ప్రకట ప్రకటమవుతారు అని మహేశ్వరుడు తెలియజేస్తున్నాడని తెలియజేసుకుంటూ రాబోయేటువంటి ఎనభై ఆరో ఎనభై ఆరవ రోజున తదుపరి అంశాన్ని మనం తెలుసుకుందాం అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.